ప్రజ్ఞావంతులు లోకపాలకులు శుంభద్వేషులయ్యున్ మదీయాజ్ఞాభంగము సేయనోడుదురు రోషాపాంగదృష్టిన్ వివేకజ్ఞానచ్యుతమై జగత్రితయమున్ కంపించు నీ విట్టిచో ఆజ్ఞోల్లంఘనమెట్లు చేసితివి సాహంకారతన్ దుర్మతీ. ప్రతాపవంతులైన గొప్ప గొప్ప దిక్పాలకులు నాకు శత్రువులైనా కూడా భయపడి నా మాట జవదాటరు. నేను కోపంతో కడకంట చూశానంటే వివేకము విజ్ఞానము కోల్పోయి ముల్లోకాలు అల్లకల్లోలమవుతాయి. అలాంటప్పుడు నీవు నా ఆజ్ఞను ఎలా ధిక్కరించగలుగుతున్నావు? దుర్మతి, నీ అహంకారమేమిటి? కంఠక్షోభముగాగనుత్తిలి మహాగాఢంబుగాడింభ వైకుంఠుంజెప్పెదు దుర్జయుండనుచూ వైకుంఠుండు వీరవ్రతోత్కంఠాబంధురుడేని నేనమరులన్ ఖండింప దండింపగా కుంఠీభూతుడుగాక రావలదే మద్ఘోరావహ క్షోణికిన్. డింభక, జనార్దనుణ్ణి జయించడం సాధ్యం కాదు కాదు అని గొంతు తెగచించుకుంటున్నావు. కానీ ఆ విష్ణువుకే పౌరుషం ఉంటే, అతడే అంతటి వీరుడైతే నేను యుద్ధరంగంలో దేవతలను దండిస్తున్నప్పుడు ఖండిస్తున్నప్పుడు భయపడకుండా నా ముందుకు రాలేదేం? ఆ విష్ణువు వచ్చి వాళ్లను కాపాడలేదేమి? ఆచార్యోక్తముగాక బాలురకు మోక్షాసక్తి పుట్టించి నీ వాచాలత్వము చూపి విష్ణున్ అహితున్ వర్ణించి మద్దైత్య వంశాచారంబులు నీరు చేసితివి. మూఢాత్మున్ కులద్రోహిణిన్ నీచుం చంపుటమేలు చంపి కులమున్ నిర్దోషమున్ చేసెదన్. ఆచార్యులు చెప్పింది నీవు ఆలకించలేదు. పైగా నీ తోటి బాలకులకు కైవల్యం మీద కాంక్ష పుట్టించావా? నీ వాచాలత్వం చూపించి విరోధిని విష్ణుని విపరీతంగా పిచ్చి మాటలతో పొగుడుతావా?
మన రాక్షస వంశ సంప్రదాయాలన్నీ బూడిదపాలు చేశావు. నీవు కులద్రోహివి, మూఢుడివి, నీచుడివి. నీ వంటి వాణ్ణి చంపడం చాలా మంచిది. నిన్ను చంపి నా వంశానికి మచ్చ రాకుండా చేస్తాను. దిక్కులు గెలిచితినన్నియు దిక్కెవ్వడు రోరి నీకు దేవేంద్రాదుల్ దిక్కుల రాజులు వేరొక దిక్కెరుగక కొలుతురితడే దిక్కని నన్ను. ఓరి, ఎవడురా నీకు దిక్కు? దిక్కులన్నిటినీ నేనే గెలిచాను కదా. దిక్కులను పరిపాలించే దేవేంద్రులాంటి వాళ్లే ఏ దిక్కు లేక ఇప్పుడు నన్నే దిక్కుగా తలచి మొక్కుతున్నారు. నీకు కూడా నేను తప్ప వేరే దిక్కు లేదని తెలుసుకో. బలవంతుడనే జగముల బలములతో జనక వీర భావమున మహాబలుల జయించి తిని యౌవని బలమున నాడెదవు నాకు ప్రతివీరుడవై. ముల్లోకాలలో నేనే బలశాలిని. సైన్యం లేకుండా నేను ఒక్కడినే ఏకైక వీరుడనై గొప్ప గొప్ప బలవంతులను జయించాను. నీవు ఎవడి బలం చూసుకుని నన్ను ఎదిరిస్తున్నావు? ఎవడి ధైర్యం చూసుకుని నాతో విరోధం పెట్టుకున్నావు అని నా తండ్రికి మెల్లన వినయంబున కొడుకిట్లనియే. అలా కోపంతో పలికిన తండ్రిని చూసి కొడుకు వినయంగా ఇలా అంటున్నాడు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు, బ్రహ్మాదులకున్ బలమెవ్వడు, ప్రాణులకును బలమెవ్వండు అట్టి విభుడు బలము అసురేంద్ర. దానవేంద్ర, లోకంలో బలవంతులకు బలహీనులకు ఎవడు బలము? నీకు నాకు బ్రహ్మాది దేవతలకు ఎవడు బలము? సమస్త ప్రాణికోటికి ఎవడు బలము? ఆ పరాత్పరుడే నాకు బలము. దిక్కులు కాలముతో ఏ దిక్కున లేకుండు కలుగు దిక్కుల మొదలై దిక్కుగల లేని వారికి దిక్కయ్యడువాడు నాకు దిక్కు మహాత్మా.
నాకు దిక్కు మహాత్మా. మహాత్మా, దిక్కులకు కాలానికి అతీతుడైన వాడెవడు? దిక్కులకు దిక్కైన వాడెవడు? ఆధారం ఉన్నవాళ్లకి ఆధారం లేని వాళ్ళకి ఆధారమెవడు? ఆ అచ్యుతుడే నాకు ఆధారం. కాలరూపంబులా క్రమ విశేషంబులా అలకు గుణాశ్రయుండు అయిన విభుడు సత్వబలేంద్రియ సహజ ప్రభావాత్ముడై వినోదంబునా అఖిల జగము కల్పించు రక్షించు ఖండించును అవ్యయుండు అన్ని రూపములందు అతడు కలడు. చిత్తంబు సమముగా చేయుము. మార్గంబు తప్పి వర్తించు చిత్తంబు కంటే వైరులెవ్వరు. చిత్తంబు వైరిగాక చిత్తమును నీకు వశముగా చేయవయ్యా. మదయుతాసురభావంబు మానవయ్యా. అయ్యా నీ మ్రోల మేలాడరయ్యా జనులు. అయ్యా నీ మ్రోల మేలాడరయ్య జనులు. తండ్రి, ఆ జనార్దనుడు జగత్పతి కాలానుగుణంగా వివిధ రూపాలతో వివిధ పద్ధతులతో ఆ విరాణ్మూర్తి విరాజిల్లుతూ ఉంటాడు. ఆ శౌరి సుగుణాలకు నిధి. తన సత్వ బలపరాక్రమాల ప్రభావంతో వినోదంగా విశ్వాన్ని సృష్టిస్తూ పోషిస్తూ లయం చేస్తూ ఉంటాడు. ఆ స్వామి అవ్యయుడు. అన్ని రూపాలలోనూ అతడుంటాడు. అయ్యా, మనస్సుకు సమదృష్టి సంపాదించుకో. ధర్మ మార్గం నుండి తప్పిన మనస్సు కంటే శత్రువు మరెవరు? మనస్సును విరోధం చేసుకొనక వశం చేసుకో. అంతేకాని చిత్తానికి నీవు చిత్తం చిత్తం అని దాస్యం చేయకూడదు. మదోన్మత్తమైన రాక్షస భావాన్ని విడిచిపెట్టు. నీకు భయపడి ఎవరూ నీ ఎదుట హితం పలకడం లేదు. అందరూ నీ మనస్సుకు ప్రియమైనదే చెబుతున్నారు కానీ హితమైనది చెప్పడం లేదు. లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకము చిత్తము గెలువనేరవు. నిన్ను నిబద్ధు చేయు నీ భీకర శత్రులార్వురా ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వరా. దానవేశ్వర, లోకాలన్నీ క్షణంలో జయించావు, కానీ నీలోని మనస్సును ఇంద్రియాలను గెలువలేకపోయావు. వాటి ముందు నీవు ఓడిపోయావు. నిన్ను కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని ఆరుగురు శత్రువులు బందీ చేశారు. ఆ భయంకర శత్రువులను జయించి నశింపజేసినట్లయితే ప్రాణికోటిలో నీకు విరోధి ఎవ్వడూ ఉండడు. నా విన్నపం మన్నించు. పాలింపుము సేముషిన్ ఉన్మూలింపుము కర్మబంధముల సమదృష్టిం చాలింపుము సంసారము కీలింపుము హృదయమందు కేశవ భక్తిన్. తండ్రి, మంచి మనస్సుతో మరొకసారి ఆలోచించు. కర్మబంధాలను త్రెంచివేయి. భేదభావం లేకుండా చక్కని సమదృష్టి అలవరుచుకో. సంసార మోహాన్ని తొలగించుకో. నిరంతరం మనసంతా మాధవునిపై లగ్నం చెయ్యి అనిన పరమ భాగవత శేఖరునకు దోషాచర శేఖరుండు ఇట్లనియే. అలా పలికిన పరమభక్త శిఖామణిని చూసి నక్తంచర శిఖామణి ఇలా హుంకరించాడు. చంపిన చచ్చెదననుచును కంపింపక ఓరి పలువా, కఠినోక్తులనన్ కుంపించెదు చావునకున్ టెంపరివై వదరువాని తెరగునా కుమతి. కుమతి, చావుకు తెగించావు. చంపుతారని కాని చచ్చిపోతానని కాని భయం లేకుండా పోయింది. దుర్మార్గుడా, కర్ణ కఠోరమైన మాటలను ఈటెలుగా నా మీదకే విసురుతున్నావు. చావును కూడా లెక్క చేయకుండా మితిమీరి మాట్లాడుతున్నావు.